హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే టెట్కి, ఏపీ టెట్కి సంబంధించినటువంటి సమాచారం, Telangana group four, Telangana Gurukula, A P group four ఈ అంశాలతో మీ ముందుకి రావడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. వంద రూపాయలకే థౌజండ్ ప్లస్ డిజిటల్ వీడియోస్ని అన్ని అన్ని ఎగ్జామ్స్కి, ఏ ఎగ్జామ్ అయినా వంద రూపాయలకే మేము ముందుకి తీసుకురావడం జరిగింది. ఇదే కంటిన్యూ చేస్తున్నాం. మీరందరూ కూడా చక్కగా చదువుకోండి. మంచి the best opportunity. ఎవరెవరో చెప్పింది విని మోసపోకండి. అను పబ్లికేషన్ టెట్ బుక్స్ రాష్ట్రంలో విప్లవాన్ని సృష్టిస్తున్నాయి. మిగిలిన వాళ్ళ పుస్తకాలతో కంపేర్ చేసుకుని తీసుకోండి. ఎస్, నేను చెప్పేది ఏంటంటే సైకాలజీ కానీ, సైకాలజీ ఎస్పెషల్ సైకాలజీ అను పబ్లికేషన్లో రిలీజ్ చేసినటువంటి సైకాలజీ, మరి నేను ఛాలెంజ్ ఇస్తున్నాను, ఎవరన్నా సైకాలజీ తీసుకొస్తే నేను ఆ సైకాలజీ రిలీజ్ చేయను. అలా అద్భుతంగా చేశాను అనమాట. Shivapalli psychology, Shivapalli sir psychology చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీరు అందువల్ల మీరు మార్కెట్కి వెళ్ళి ఫస్ట్ సైకాలజీ తీసుకోండి, తర్వాత మిగిలినటువంటి సెట్లు కూడా తీసుకోండి. సైకాలజీ చూడండి ఫస్ట్. నేను ఎందుకంటే నేను ఛాలెంజ్ చేస్తున్నా మీతో, సైకాలజీ కానీ మిగతా పుస్తకాలతో పాటు సైకాలజీ, ఎస్పెషల్ సైకాలజీ. సైకాలజీ ఎందుకు చెప్తున్నానంటే కొత్త సబ్జెక్ట్ సైకాలజీ. కంటెంట్లు అంటే మీరు ఒకసారి చదివితే వస్తాయి, కానీ సైకాలజీ చదివితే రాదు. కూలంకుషంగా కాన్సెప్ట్ అర్థం కావాలి. కాన్సెప్ట్ అర్థం కావాలంటే మీకు మంచి బుక్ ఉండాలి. అలాంటి అద్భుతమైనటువంటి పుస్తకాన్ని సైకాలజీని రిలీజ్ చేశాము. మరి ఒక్కసారి ఓపెన్ చేయండి, బుక్ షాపులకి వెళ్ళి ఒక్కసారి ఓపెన్ చేయండి. మీరు బుక్ షాపుకి వెళ్ళిన తర్వాత మీరు పేరు పెట్టి అను పబ్లికేషన్ కావాలని అడగండి. ఒకవేళ ఒక బుక్ షాపులో వేరే బుక్స్ ఇస్తే అవి వాడి ముఖాన్ని కొట్టేసేసి మరి మిగిలినటువంటి బుక్ షాపులకి వెళ్ళి తీసుకోండి. కాబట్టి మిత్రులారా, ఈ విషయాన్ని మీరందరూ దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా మరి వెళ్ళి అను పబ్లికేషన్ బుక్స్ కావాలని మీరు అడగండి. చాలామంది ఆ బుక్ షాప్ యాజమాన్యం వాళ్ళు కూడా మనకి చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. అను అను బుక్స్ని మీకు ఎప్పటికప్పుడు మేము ముందుకి తీసుకొస్తున్నాం అనమాట. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు న్యూస్ చూస్తే ఒకటి, టెట్ ఉంటేనే బోధన.
ప్రైవేట్ ఎయిడెడ్ అందరికీ తప్పనిసరి. ప్రైవేట్లో టెట్ అర్హులు తక్కువే, వారంతా ఇప్పుడు పొందాలని ఆదేశం జీవో ఇచ్చారు. ప్రైవేటు పాఠశాలలో ఎయిడెడ్ అన్ఎయిడెడ్ పాఠశాలలో కూడా టెట్ ఉండాలి. మీరు ఉపాధ్యాయులుగా పనిచేయాలంటే కేవలం డిఎస్సికే కాకోకుండా టెట్ ఉండాలి అనేటటువంటిది ఆల్రెడీ విద్యా హక్కు చట్టంలో ఉంది కంపల్సరీ. అది ఇప్పుడు ఫాలో అవ్వట్లేదు కానీ అయితే ఏపీ గవర్నమెంట్ ఏంటంటే అది జీవో రూపంలో తీసుకొచ్చింది. ఆ జీవో ఎప్పుడైనా ప్రమాదకరం, ఎందుకంటే మీరు టెట్ క్వాలిఫై అవ్వండి. ఏ ఉదాహరణకి మీరు ప్రైవేట్ స్కూల్లో పనిచేయాలంటే టెట్ క్వాలిఫై అయితే చాలు. మీరు డిఎస్సి రాయాలంటే again and again and again score పెంచుకోవాలి. కానీ మీరు ప్రైవేట్ స్కూల్లో పని చేయాలి అంటే టెట్ కంపల్సరీగా క్వాలిఫై కావాల్సిందే. కాబట్టి ఇది ఆ జీవో యొక్క సారాంశము. గ్రూప్ ఫోర్కి కొత్త సర్వీస్ రూల్స్ అంటే ఏం లేదు. ఇంతకుముందు పరిస్థితి వేరు, ఇప్పుడు వేరు. ఇంతకుముందు ఏది ఈ జోనల్ సిస్టమ్ రాకముందు తెలంగాణ రాష్ట్రంలో ఎయిటీ is to twenty రేషియోలో పోస్టులు ఉండే అనమాట. అంటే ఎయిటీ లోకల్కి, ట్వంటీ నాన్ లోకల్కి పోస్టులు ఉండేవి అన్నమాట. ఇప్పుడు ఎప్పుడైతే ఈ జోనల్ సిస్టమ్ ఇవన్నీ వచ్చినాయో ట్వంటీ పోయి ఐదు పర్సెంట్ మాత్రమే నాన్ లోకల్కి ఇస్తున్నారు. అదే ఏరే రాష్ట్రం రావచ్చు, లేదా ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లా రావచ్చు. సో ఈ విధంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఇదే కొత్త రూల్స్, దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఇది చెప్పింది ప్రైవేటు ఎయిడెడ్ ఉపాధ్యాయులకు టెట్ తప్పనిసరి జీవో వచ్చింది, అది మీకు చెప్పింది నేను. అదేవిధంగా గ్రూప్ ఫోర్ ఉద్యోగాలన్నింటికీ ఒకే నోటిఫికేషను, తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది ఖాళీలు గుర్తింపు, సీఎం ఆమోదానికి దస్త్రం. Very very important. రెండు పేపర్లు ఉంటాయి, జనరల్ నాలెడ్జ్ ఒక పేపరు, రెండో పేపరు సెక్రటేరియల్ ఎబిలిటీస్. ఈ రెండు పేపర్లు ఒక్కొక్కటి నూట యాభై మార్కులు. ఈ రెండు పేపర్లో సెక్రటేరియల్ ఎబిలిటీ అనేది చాలా కీలకమైంది. దాంట్లో రీజనింగు, అర్థమెటిక్, ప్యాసేజెస్, అదేవిధంగా రీఅరేంజ్మెంట్ ఆఫ్ సెంటెన్సెస్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇది చాలా కీలకమైనటువంటి పేపరు. జనరల్ నాలెడ్జ్ కూడా చాలా కీలకమైనది. ప్రతి బిట్టు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి బుక్స్ అతి త్వరలో మార్కెట్కి వస్తున్నాయి. ఒకసారి మీరు చూడ చూడవలసిందిగా నేను కోరుతున్నాను. సో ఇది మిత్రులారా, మీరు చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవుతూ ఏపీ టెట్కి సంబంధించి మీకు బుక్స్ని అన్నింటినీ రిలీజ్ చేశాము. ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు రకాల పుస్తకాలు రిలీజ్ చేశాము. మీరు సెట్లు సెట్లు తీసుకోండి, ఎందుకంటే కొత్త సిలబస్ పార్ట్ ఏ కొత్త సిలబస్, పార్ట్ బి పాత సిలబస్సు, రెండు సిలబస్లు ఉండాలి. రెండు కొత్త పుస్తకాలను పరిగణన తీసుకోవాలి, పాత పుస్తకాలను పరిగణన తీసుకోవాలి. చాలామంది పబ్లికేషన్ వాళ్ళు కేవలం పాత పుస్తకాలనే రిలీజ్ చేశారు, కొత్త పుస్తకాలను రిలీజ్ చేయలేకపోయారు. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఒక శ్రీ అను పబ్లికేషన్లో మాత్రమే అన్ని తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ సైకాలజీలో ఈ ఐసీటీ కావచ్చు, నెక్స్ట్ మిగిలినటువంటి సైన్స్లో కొత్త పుస్తకాలు కావచ్చు, సోషల్లో కొత్త పుస్తకాలు, మ్యాథ్స్లో కొత్త పుస్తకాలు, సో ఈ విధంగా ట్రై మెథడ్స్ ఇవన్నీ కూడా లేటెస్ట్ బుక్స్తోనే రిలీజ్ చేయడం జరిగిందనమాట. మీరు అందరూ కూడా అను పబ్లికేషన్ ఫాలో అవ్వండి. నూట నలభై ఐదు వరకే పేపర్ వన్లో నూట నలభై ఐదు వరకే మార్కుల్ని సంపాదించుకోండి. అద్భుతమైనటువంటి విజయాల్ని సాధించండి. Thank you.